నా పేరు namala koteswararao అండి. నేను లాయర్ని, పక్కనే vijayawada బార్ అసోసియేషన్ మెంబర్ని. ఈరోజు ఇది ఒక మంచి సమావేశం. రాజకీయాల్లో మా బోటోళ్ళం కూడా, యంగ్స్టర్స్ కూడా, కొంత సాహిత్యాన్ని చదువుకున్న వాళ్ళం, రాజకీయాల పట్ల అవగాహన ఉన్న వాళ్ళం, మాకు ఒక ఆలోచన వస్తుంది. ఏంటి రాను రాను అసలు పదజాలం వినేదానికి అబ్యూజివ్గా ఉండేటువంటి పదజాలం రాజకీయ నాయకులు మెయిన్గా సోషల్ మీడియా వచ్చిన తర్వాత మెయిన్ స్ట్రీమ్లోకి వచ్చేసి దాన్ని వాళ్ళు వాడతాం. ఆ వాడిన దాన్ని సోషల్ మీడియాలో కట్ చేసుకొని దేనికి కావాలంటే దానికి ఉపయోగించుకుంటాం. ఎంత తారాస్థాయికి వెళ్ళిపోయిందంటే ఒక రోడ్డు మీద బెగ్గరు కుర్చీ మడత పెడతా అనేటువంటి ఒక పదాన్ని తీసుకొని చాలా సంస్కారంగా సినిమాలు తీస్తాడు అనుకునేటువంటి trivikram కూడా ఆముక్త మాల్యద అనేటువంటి పేరేమో హీరోయిన్కి పెట్టాడు, ఆమెతోనేమో ఆ కుర్చీ మడత పెట్టి కొడతా ఉంటాడు. సరే ఆయనతో ఆగిందా అంటే చంద్రబాబు నాయుడు కూడా కుర్చీ తీసుకొని మడత పెట్టి బహిరంగంగా చూపిస్తున్నాడు, కుర్చీ మడత పెడతాను. లోకేష్ కూడా దాన్ని మడత పెట్టి చూపిస్తున్నాడు. అంటే ఒక చెడు ఏదైతే ఉందో చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. మరి వాళ్ళన్నా కొంచెం దాన్ని కొంచెం ఆగాల్సింది, చూపించేటువంటి మీడియా అన్నా కానీ ఆగాల్సింది. కుర్చీలు మడత పెడితే అని పేపర్లు రాసేస్తున్నాయి, వాళ్ళు మడత పెట్టేస్తున్నారు. క్రితంలో కొంత సెన్సారింగ్ ఉండేది. ఆడియోలో ఎవరన్నా మాట్లాడితే బీప్ శబ్దం కుయ్యి బూతులతో అనేది వస్తుంటే పుయ్యి కుయ్యి అనేది టీవీలు వేసేయి. ఇప్పుడు అసలు ఆ టీవీలు కూడా ఆ సెన్సార్ని ఎక్కడ చేయటం లేదు. ఇంకోటి లాయర్ని కాబట్టి ఈ అబ్యూజివ్ వర్డ్ గురించి కూడా ఐపీసీ 290 నుంచి 300 వరకు, 504, 505, 506 ఐపీసీ సెక్షన్స్ ఎవరైనా బూతులు నేను ఈ బహిరంగ సభ మీద రోడ్డు మీద కానీ బూతులు తిడటానికి లేదండి. భారత రాజ్యాంగం హక్కు ఇవ్వలేదు మనకి. ఐపీసీలో అఫెన్స్ మనం ఎవరైనా కానీ అంటే కంప్లైంట్ పెట్టాలనుకుంటే విక్టిమే పెట్టాల్సిన లేదు. సమాజానికి చెడు జరుగుతున్నప్పుడు మేధావి వర్గం ఎవరైనా కానీ మనం రిపోర్ట్ ఇవ్వచ్చు, కన్సర్న్ పోలీస్ స్టేషన్లో అని ఇవ్వచ్చు. పోలీసులు కనుక ఒకవేళ తీసుకోకపోతే పక్కనే న్యాయస్థానాలు ఉంటే వాళ్ళ మీద కూడా ఈసారి ఎవరైనా కానీ అట్లాగా ఇది సమాజానికి హానికరంగా కలిగించేటువంటి భాష, ఇది అసలు ఆ కుర్చీ మడత పెడతాం అనేటువంటి దాని మీదే సెన్సార్ వాళ్ళు కొంచెం తీసుకొని ఉంటే బాగుండేదేమో. అట్లాగా ఎవరైనా కానీ ఇక్కడ నుంచి, ఎందుకంటే రేపు ఎన్నికల ప్రచారం రాబోతున్నాయి కాబట్టి ఈ తరహా లాంగ్వేజ్ని ఇప్పుడు కనుక అడ్డుకట్టేయకపోతే ఇక పిల్లలు నేర్చుకుంటారు. ఇప్పుడు మా తరం వరకు అయిపోయింది. పిల్లలు, మా అమ్మాయి ఇంట్లో ఆ కుర్చీ మడత పెట్టి కుర్చీ మడత పెట్టి చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది ఆ డ్యాన్స్ కానీ ఆ పాట కానీ. ఏంటంటే అది అఫెన్స్ అని అంటే ఐపీసీ 292 నుంచి 300 దాకా, 504, 506, 509 ఇవన్నీ కూడా అబ్యూజివ్ లాంగ్వేజ్, పబ్లిక్ ప్లేసులు ఎక్కడ వాడకూడని పదాలు. పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వచ్చు, లేదంటే ప్రైవేట్ కంప్లైంట్ కోర్టులో వేయచ్చు. ఈసారి ఏదైనా రాజకీయ నాయకులు ఈ రాజకీయ ప్రసంగాల్లో కనుక ఇదే వాడితే ఖచ్చితంగా నేను vijayawada కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసి మీడియా ముఖంగానే తెలియపరుస్తాను. ఒక చిన్నపాటి హెచ్చరిక రాజకీయ నాయకులకు చేస్తాను. అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.